Everyone. I'm Arjesh Nehal. Welcome back to Little Scholars Strider. Today we are here with the famous badminton coach. Sandeep sir. Good morning, sir. Good morning, sir. How are you, sir? I'm doing good. How are you? I'm fine, sir. And we are very glad to see you at our school, sir. Yeah, me too, thanks. Thank you to Little Scholars and giving me for this opportunity here. फ बैडन फील इट्स कंप्लीटली सपोर्ट आफ् मै फादर इट लेट के गौडी वन हू सपोर्टेड मी इन स्पोर्ट्स टू इंटरमीन दि चोजन दिश बैडन फील्ड And basically uh, I completed my graduation in B.Com and uh, as well as I did B.Pet and also in post graduation in MBA and after that my mom she is a government teacher so I would like to uh, satisfy both of them like mom is into education and father is into sports so, so to balance both sports and education which is very tough for me but still I did my best. అండ్ ఆఫ్టర్ మై కంప్లీషన్ ఆఫ్ ఎంబీఏ ఐ మీన్ టు బ్యాంకింగ్ సెక్టర్ వేరే సిక్స్ ఇయర్స్ ఐ వర్క్ డెన్ అబుదాబీ అండ్ సిక్స్ ఇయర్స్ ఐ వర్క్ ఇయర్ ఇన్ యాక్సిస్ బ్యాంక్ సో టోటల్గా ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు బ్యాంకింగ్లో ఉండే యాజ్ అ మేనేజర్గా సో యాప్ ఇన్ టు బిజినెస్ లోన్స్ అండ్ నా రీసెంట్లీ నాకు బ్యాడ్మింటన్ కంటిన్యూషన్ ఎలా అయింది అంటే లైక్ సెవెంత్ క్లాస్ నుంచి నేను స్టేట్ అండ్ నేషనల్స్ లెవెల్ అప్ టు డిగ్రీ వరకే ఆడాను అండ్ ఆఫ్టర్ దట్ ఐమ్ ఇన్ టూ కంప్లీట్లీ ఎడ్యుకేషన్ సో ఫాదర్కి ఏంటంటే నేను ఇండియాకి ఆడాలని ఉండే సో ఈ రెండు మేనేజ్ చేయడం వల్ల ఐ కెన్ నాట్ గివ్ మచ్ టైం టు బ్యాడ్మింటన్ సో దట్ ద రీజన్ ఐ ఉస్మాన్ యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఉండే ఐ ప్లేడ్ సౌత్ జోన్స్ అండ్ సో నేషనల్స్ కూడా అప్ టు ఫైవ్ నేషనల్స్ ఐ ప్లేడ్ విచ్ ఐ రిప్రజెంటెడ్ ఏపీ సో తర్వాత ఎప్పుడైందంటే అకాడమీ పెట్టి సిక్స్ ఇయర్స్ అయింది కామారెడ్డిలో సో ద మెయిన్ రీజన్ స్టార్టింగ్ అకాడమీ ఓన్లీ ఈస్ లైక్ హైదరాబాద్లో ఇష్టం అండి సో ఫ్యామిలీలో ఏంటంటే లైక్ యూ నెవర్ రిప్రజెంటెడ్ ఇండియా సో డాడీ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు ఉంటుంది లైక్ ఇఫ్ యూ స్టార్ట్ ద అకాడమీ ఇన్ కామారెడ్డి సో ఐ నో ఇట్స్ కంప్లీట్లీ ఇట్స్ అ కాస్ట్లీ గేమ్ బ్యాడ్మింటన్ అనేది సో కంప్లీట్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద వాట్ ఆల్ ద ఫైనాన్షియల్ మన ఖర్చులు ఉంటాయో లైక్ ఫీజ్ ఏవైతే వస్తుందో సో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు షెటిల్స్కే అవుతున్నాయి అనమాట సో కామారెడ్డిలో ఇంకా అవేర్నెస్ అనేది రావాలి బ్యాడ్మింటన్ గురించి సో అది నాకు కొద్దిగా టఫ్ టాస్క్ ఉండే ఇక్కడ పెట్టేటప్పుడు బట్ స్టిల్ ఇట్ ఇట్ మేక్ మీ ఫోర్ ఇయర్స్ ఫర్ దిస్ సక్సెస్ సో నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది అకాడమీ పెట్టి సో ఈ సిక్స్ ఇయర్స్లో నైక్ స్టేట్ అండ్ సెంట్రల్ రికగ్నిషన్స్ వచ్చాయి అండ్ రీసెంట్లీ ఒక ఎయిట్ మంత్స్ అయింది నేను ఖెలో కోచ్గా సెలెక్ట్ అయ్యాను విచ్ ఇస్ ఐమ్ రిక్రూటెడ్ ఫ్రమ్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా సో ప్రజెంట్లీ మై రోల్ ఈజ్ ఎస్ చేసే బ్యాడ్మింటన్ కోచ్ ఫర్ కామారెడ్డి ఇన్ ఖేలో ఇండియా ఫర్ ఖేలో ఇండియా అండ్ ఆల్సో ఫౌండర్ ఆఫ్ కామారెడ్డి బ్యాడ్మింటన్ అకాడమీ అండ్ డిస్ట్రిక్ అసోసియేషన్కి రీసెంట్గా జనరల్ సెక్రటరీ కూడా సెలెక్ట్ అయ్యాను అనమాట సో దిజ్ మై ప్రజెంట్ రోల్ దట్ ఈస్ కంప్లీట్లీ ఫ్రమ్ చైల్డ్హుడ్ నుంచి నాకు అలవాటు అయిపోయింది లైక్ ఈవెన్ సెవెంత్ నుంచి నేను ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటాను లైక్ మీకు ఇంతకు ముందు చెప్పినట్టు విచ్ ఈస్ వెరీ టఫ్ ఫర్ మీ లైక్ మనం ఏదైనా ఒకటి ఒక దాంట్లోనే ఉంటేనే వీ కెన్ రీచ్ అవర్ హైయెస్ట్ గోల్స్ సో బట్ స్టిల్ ఐ మేనేజ్డ్ బోత్ సో సో ఎడ్యుకేషన్లో వెళ్ళి నేను ఐమి ఇంటు బ్యాంకింగ్ ఫీల్డ్ అండ్ నవ్వు ఐమ్ రన్నింగ్ వేసే కంప్లీట్లీ గివింగ్ టైమ్ టు స్టూడెంట్స్ ఫర్ బ్యాడ్మింటన్కి సో నా మెయిన్ డ్రీమ్ కామరేగ్గలో ఏంటంటే పిల్లలు ఎవ్రీ ఇయర్ ఒక టెన్ మెంబర్స్ స్టేట్ అండ్ ఒక ఫోర్ మెంబర్స్ నేషనల్స్ ఆడుతున్నారు విత్ ద సపోర్ట్ ఆఫ్ ద పేరెంట్స్ ఆల్సో దే ఆర్ మోటివేటింగ్ దర్ కిడ్స్ అండ్ దర్ ఎవ్రీ దే సెండింగ్ ఈవెన్ ట్యూషన్ టైమింగ్స్లో కూడా మార్నింగ్ పిల్లలు ఎడ్యుకేషన్ స్కూల్స్కి వెళ్ళి కూడా ఈవినింగ్ రాగానే దే ఆర్ నాట్ గెట్టింగ్ ఎనీ రెస్ట్ సో స్కూల్ కాగానే కంప్లీట్లీ వెంటనే అకాడమిక్ వచ్చేస్తారు సో ఎలాంగ్ విత్ ద పేరెంట్స్ సపోర్ట్ పిల్లలు కూడా మనకు మంచి రిజల్ట్స్ ఇస్తున్నారు సో ఐమ్ వెరీ హ్యాపీ ఇన్ దట్ సో విచ్ ఈస్ వెరీ టఫ్ ఫర్ మీ అండ్ ఇట్ ఇట్స్ ఆఫ్టర్ సో మెనీ హర్డల్స్ ఐ గాట్ దిస్ అచీవ్మెంట్స్ ఇన్ కామెడీ సో కొంతమంది ప్లేయర్స్ ఎంత స్ట్రగుల్ చేసినా కూడా సక్సెస్ అందుతలేదు సో స్ట్రగల్ కంపల్సరీ స్ట్రగల్ చేస్తే సక్సెస్ అనేది ఉంటుంది సో వీ షుడ్ గో విత్ ద పాజిటివ్ మైండ్ సెట్ హార్డ్ వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది సో ఓన్లీ ద థింగ్ ఈస్ కంటిన్యూస్ అనేది ఇంపార్టెంట్ చాలా మంది ఏంటంటే హార్డ్ వర్క్ అండ్ స్ట్రగల్ మీరైన స్ట్రగల్ చేస్తారు సో మధ్యలోనే వాళ్ళ కొద్దిగా నెగటివ్ రిజల్ట్ వచ్చేవరకు వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ గివ్ అప్ అంటే దే విల్ చూస్ ద అదర్ ఫీల్డ్ అనమాట సో ఐ వోట్ సజెస్ట్ దట్ కంటిన్యూషన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ లాంగ్ స్టాండింగ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ హార్డ్ వర్క్ ఇఫ్ యూ డూ ద హార్డ్ వర్క్ లక్ ఈస్ ఓన్లీ టెన్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ ఇస్ హార్డ్ వర్క్ సో నేను దాన్నే నమ్ముకున్నాను కాబట్టి సో ఐ మీన్ టు సక్సెస్ ఇన్ టు ఇట్ సో ఇట్స్ నాట్ లైక్ ఎనీ స్టోరీస్ మెయిన్ ప్రాక్టికల్గా నేను ఉన్నాను కాబట్టి ఇట్స్ ద సేమ్ థింగ్ పేరెంట్స్కి పేరెంట్స్కి కానీ అదే నేను మోటివేట్ చేస్తున్నా ఈవెన్ పిల్లలకైనా సరే జస్ట్ జిపన్ దాంట్ హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ ఆ రిజల్ట్ ఉంటుంది అని ఒకటి ఏంటంటే వీ కెనాట్ కంపేర్ విత్ ద స్పోర్ట్స్ హాస్టల్ స్టూడెంట్స్ బికాస్ దే ఆర్ ప్రాక్టీసింగ్ టువెల్ అవర్స్ ఇన్ఏడి సో ద ఫైవ్ సెషన్స్ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళి మనకు టూ అవర్స్ వస్తున్నారు బట్ స్టిల్ దే ఆర్ డూయింగ్ గుడ్ ద సేమ్ థింగ్ దే విల్ ఆల్సో కంటిన్యూ ఐమ్ రియల్ ఐఎమ్ కన్ఫర్మ్ దట్ ఐ ప్రామిస్ టు దే విల్ ఆల్సో మంచి ప్లేయర్ గా ఉంటారనమాట సో టూ అవర్స్ లో మనం వీ కెనాట్ కంపీట్ విత్ ద స్పోర్ట్స్ హాస్టల్ స్టూడెంట్స్ సో వాట్ డ్యూ థింక్ బిగ్గెస్ ఛాలెంజ్ బిగ్గెస్ట్ ఛాలెంజ్ సో బిగ్గెస్ట్ ఛాలెంజెస్ లైక్ ట్రైనింగ్ టైంలో పిల్లలు ఏంటంటే లైక్ ద యూస్ టు సీరియస్నెస్ అనేది ఉండదు డ్యూ టు దర్ మెచ్యూరిటీ లెవెల్స్ మాట్లాడుతూ ఉంటారు లైక్ నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాయి లైక్ వైల్ ట్రైనింగ్ వాళ్ళు మాట్లాడుతుంటే నేను వాళ్ళకి ఎర్రస్ ఏమైనా ఉంటే నేను చెప్తాను సో వాళ్ళకి అది అర్థం కాదనమాట సో వాళ్ళ ఇంటేనే లిజనింగ్ స్కిల్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ నాట్ ఓన్లీ ఇన్ ద స్పోర్ట్స్ ఈవెన్ ఇన్ ఎడ్యుకేషన్ ఆల్సో లిజనంగ్ స్కిల్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద పేరెంట్స్ దే పేరెంట్స్ టు గివ్ సమ్ పర్మిషన్స్ టు ద కోచెస్ యాజ్ వెల్ యాస్ ద టీచర్స్ ఆల్సో ఒకవేళ మనం పిల్లల నుంచి ఒక మంచి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయాలంటే వాళ్ళకు ఒక ఫియర్ ఉంటేనే అంటే రిజల్ట్ అనేది వస్తుంది అరే నాకు సార్ ఇది చెప్తున్నాడు వినకపోతే పనిష్మెంట్ ఇస్తారు తిడతాడు అని సో దేర్ వి ఆల్సో నీడ్ ద పేరెంట్స్ సపోర్ట్ ఆల్సో సో దాట్ ఈస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఫర్ మీ డిసిప్లిన్ అండ్ కమిట్మెంట్ లేని స్టూడెంట్స్ ని ఎలా డీల్ చేస్తారు సి డిసిప్లిన్ అండ్ కమిట్మెంట్ లేని స్టూడెంట్స్ అంటే ప్రీవియస్లీ నేను చదువుకునే రోజుల్లో ఒకవేళ నేను హోంవర్క్ చేయకుండా ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయిన నాకు భయం ఉంటుండాలి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకెళ్ళి పేరెంట్స్కి చూపించాలన్నా క్లాస్ టీచర్స్ పర్మిషన్ సివియర్గా ఉంటుండే అప్పుడు పనిష్మెంట్స్ సో అది మేము అప్పుడు పాజిటివ్గానే వాళ్ళం సో పేరెంట్స్ కూడా లేదు ఇంకా కొట్టాలి అయితేనే వాడు చేంజ్ అవుతాడు ఇట్లా చెప్పేవాళ్ళు బట్ నౌ ఐఎమ్ సియింగ్ ఇన్ మై అకాడమీ యాజ్ వెల్ అస్ ఇన్ ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆల్సో సో వీ డోంట్ హ్యావ్ సచ్ రైట్స్ టు స్కూల్ ద నాట్ ఓన్లీ అంటే ఫిజికల్గా తిట్ కొట్టడమే కాకుండా స్కూల్ లింకి కూడా పర్మిషన్స్ అనేటివి లేవు సో అందుకే నేను స్టేడియంలో ఏం చేస్తా ఉన్నా అంటే సో ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ స్ట్రెంగ్త్ ఉన్నారు ఒకరిద్దరు డిస్టర్బెన్స్ వల్ల అక్కడ అందరూ డిస్టర్బ్ అవుతారు సో నేను పిల్లలకు కొద్దిగా చేంజ్ అనేది ఉండాలనే ఉద్దేశంతో దాట్ ఈస్ ఆల్సో పనిష్మెంట్ వెరైటీగా ఏం చేస్తున్నా అంటే లైక్ హువేర్ ఇన్డిసిప్లిన్ స్టూడెంట్స్ లైక్ పిల్లలు ఎవరైతే వినరు ఎవరైతే కంటిన్యూస్ మాట్లాడతారు పనిష్మెంట్స్ ఇచ్చినా వాళ్ళు చేంజ్ కాదు లైక్ నీళ్ళు లోన్ ఇచ్చినా వాల్ చే నీళ్ళు లోన్ చేయించిన వాల్ చేయించిన సో అలాంటి వాళ్ళకి ఏం చేస్తున్నా అంటే మోస్ట్ టాకెటివ్ స్టూడెంట్ సో వాళ్ళకి ఒక ఎన్విలోప్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్యాష్ ప్రైస్ లైక్ హండ్రెడ్ రూపీస్ క్యాష్ ప్రైస్ సో నేను ఎవ్రీ మంత్ లాస్ట్ సాటర్డే ఇంటర్నల్ టోర్నమెంట్స్ అని పెడుతూ ఉంటాను లైక్ ఏంటంటే ఎవ్రీ మంత్ హౌ యర్ చిల్డ్రన్ ఆర్ ఇంక్లూయింగ్ దేర్ గేమ్స్ సో వాళ్ళకి ఒక మోటివేషన్గా ఉంటుంది నా టోర్నమెంట్స్ పెడుతూ ఉంటాను సో దాంట్లో ఏంటంటే ఈవెన్ టోర్నమెంట్స్ టైంలో కూడా పిల్లలు మాట్లాడుతూనే ఉంటారు సో గేమ్ ఆటప్పుడు వాళ్ళ గేమే కాదు వేరే గేమ్ ఉంటే కూడా వాళ్ళు చూడాలి చూడరు మాట్లాడతారు సో ఒక కోచ్గా నేను డైలీ హండ్రెడ్ టైమ్స్ చెప్పిన ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద స్టూడెంట్స్ హోంట్ చేంజ్ దర్ మైండ్ సెట్స్ డ్యూ టు దర్ మెచ్యూరిటీ లెవెల్స్ అని నేను అనుకునేవాడిని బట్ సో పిల్లలకి ఇలాంటి ఒక వెరైటీగా ఒక లైక్ ఓడిపోయిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ కానీ ఓడిపోయిన వాళ్ళకి మొమెంటోస్ కానీ అండ్ ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో ఎవరైతే కొట్టుకుంటారో తిట్టుకుంటారో అట్లాంటి స్టూడెంట్స్ కి మనం వెరైటీగా క్యాష్ ప్రైజ్ అట్లా ఇద్దాము మొమెంటోస్ ఇద్దాం సో వాళ్ళకి యాభై మంది ముందర స్టేజ్ పైన పిలిచి ఇస్తే సో వాట్ ఈ థింగ్ ఈజ్ రాంగ్ అనమాట అంటే మెచ్యూరిటీలో అసలు సందు పిల్లలు అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్తే వాళ్ళు ఇంటర్ సో ద ఓన్లీ ద థింగ్ ఈజ్ యాక్షన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ సో అక్కడ నేను వాళ్ళకి ప్రైజ్ ఇస్తే దే ఫీల్ దెమ్ సెల్ఫ్స్ హై అరే నేను ఎక్కువ నాకు అంటే నేను ప్రూవ్ అయిపోతాను సో నేను మాట్లాడినాను సో అది వాళ్ళకి అక్కడ ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్లోనే వాళ్ళకి అర్థమైపోతుంది సో దాట్ మేడ్ మీ చేంజ్ అండ్ స్టూడెంట్స్ ఆల్సో ద చేంజ్ లాట్ అండ్ నౌ ఐమ్ వెరీ హ్యాపీ ఐఎమ్ హ్యాపీలీ రన్నింగ్ మై అకాడమీ మై చిల్డ్రన్ ఆల్సో ది చేంజ్డ్ లాట్ So would you like to please share any of the success story of your students? సక్సెస్ స్టోరీ ఎస్ ఎలాంగ్ విత్ ద అకాడమీ అండ్ సక్సెస్ స్టోరీ ఆఫ్ మై స్టూడెంట్స్ ఆల్సో చేయు సో ద ఫస్ట్ థింగ్ అండర్ లెవెన్ అండర్ థర్టీన్ అండర్ ఫిఫ్టీన్ అని ఇట్లాంటి కేటగిరీస్ ఉంటాయి మనకి టోర్నమెంట్స్లో లైక్ డిస్ట్రిక్ట్ స్టేట్ నేషనల్స్ వరకు అండ్ స్కూల్స్ అండ్ ఫెడరేషన్స్ అని చెప్పి కూడా మనకి గవర్నమెంట్ ఈ టోర్నమెంట్స్ ఉంటాయి సో దేర్ ఆర్ సమ్ మెరిట్ సర్టిఫికేట్స్ టోర్నమెంట్స్ ఉంటాయి లైక్ పిల్లలు ఏదైతే ఇప్పుడు వాళ్ళకి సర్టిఫికేట్స్ వస్తాయో వాళ్ళు ఇంటర్ డిగ్రీ ఇంజనీరింగ్ మెడిసిన్స్కి వెళ్ళాక అది వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది స్పోర్ట్స్లో కూడా ఇప్పుడు రిజర్వేషన్ పర్సెంటేజ్ అనేది పెంచరు సో వాట్ ఎవర్ ది డిడ్ ద హార్డ్ వర్క్ అండ్ పేరెంట్స్ ఏదైతే ఫైనాన్షియల్ ఆర్ ఇన్వెస్టింగ్ ఆన్ ది ఫీజ్ ఈ సర్టిఫికేట్ దర్ ఎఫర్ట్స్ అనేవి అది వేస్ట్ కాదనమాట సో మనకి స్పోర్ట్స్ కావటో ఆ సర్టిఫికేట్స్ అనేవి యూజ్ అవుతాయి అండ్ ఇప్పుడు నేర్చుకున్న గేమ్ వాళ్ళు ఫ్యూచర్లో లైక్ యూఎస్లో ఉన్నాయి ఎక్కడ ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ స్పోర్ట్స్ ప్రాక్టీస్కి వెళ్తారు కదా సో వాళ్ళు బిఫోర్ గేమ్ ఆఫ్టర్ గేమ్ ఏవైతే కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ అప్ ఎక్సైజ్ సో వాళ్ళు ఎప్పటికీ అది ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటుందో అట్లాగే స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంది లైఫ్లాంగ్ వాళ్ళకి ఎప్పటికీ ఉండిపోద్ది సో కమింగ్ టు అచీవ్మెంట్స్ ఆఫ్ మై స్టూడెంట్స్ అండర్ లెవెన్ అండర్ థర్టీన్ అండర్ ఫిఫ్టీన్ దర్ మోర్ దెన్ టెన్ స్టూడెంట్స్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవ్రీర్ దే విల్ పార్టిసిపేట్ ఇన్ స్టేట్ లెవెల్స్ దౌండ్ టూ ఆర్ త్రీ స్టూడెంట్స్ ఎవరియర్ దే ప్లేషనల్స్ నార్మల్ ప్లేయర్స్ కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటంటే రెగ్యులారిటీ అనేది చెయ్యరు చాలా మంది ఏంటంటే పంచువాలిటీ అండ్ రెగ్యులారిటీ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు త్రీ డేస్ ఆడతారు సార్ ఫంక్షన్ ఉంది వెళ్ళాలి మళ్ళీ త్రీ డేస్ వస్తారు సార్ నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి బాడీ పెయిన్స్ ఉంటేనే మజిల్ ఫార్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది సో రెగ్యులారిటీ అనేది వెరీ ఇంపార్టెంట్ సో ఫిట్నెస్ ఫిట్నెస్ వెరీ ఇంపార్టెంట్ రెగ్యులారిటీ బ్యాడ్మింటన్ గేమే అట్లాంటిది మనం ఈవెన్ యాజ్ కో కోచ్ నేనైనా ఒక టెన్ డేస్ వన్ వీక్ ఆడలేనంటే ఎగైన్ ఆ స్ట్రోక్ టేక్ మీ టూ టూ ఆర్ త్రీ డేస్ సో కంటిన్యూషన్ రెగ్యులారిటీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ స్పోర్ట్స్ నాట్ ఓన్లీ బ్యాడ్మింటన్ ఎనీ గేమ్ ప్లేయర్ చేసే స్కిల్స్టైన్ ద రెగ్యులారిటీ అండ్ దెరీ మచ్ ఇంపార్టెంట్ ఫర్ దిస్ ఉమ్మర్ జిల్లా అండ్ టోర్నమెంట్స్ ఉంటాయి స్కూల్ గేమ్స్లో అది కూడా మన పిల్లలకి అకాడమిక్ పిల్లలకి వస్తుంది లైక్ ఐమ్ వెరీ ప్రౌడ్ దట్ కామారెడ్డి డిస్టిక్ బ్యాడ్మింటన్లో చాలా రికగ్నిషన్స్ వచ్చాయి and uh, and I'll, i promise i make kamareddy district proud in uh, badminton and we'll get uh, so many recognitions also those of the present recognitions what we achieved is uh బోత్ స్టేట్ అండ్ సెంట్రల్ లైక్ స్టేట్ ఈస్ వి రీసెంట్లీ ఘట్ అండ్ అఫిలియేషన్ లైక్ బ్యాడ్మింటన్స్ ఆఫ్ తెలంగాణ వి గోట్ అండ్ అఫిలియటెడ్ ఇన్ దట్ అవర్ డిస్ట్రిక్ ఈస్ అఫిలేటెడ్ ఇన్ దట్ సో దానివల్ల స్టూడెంట్స్కి ఏంటంటే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి సో ద మెయిన్ ప్లాట్ఫామ్ అండ్ మెయిన్ గ్రౌండ్ వర్క్ ఇది అండ్ నెక్స్ట్ రీసెంట్గా నేను ఖేలో ఇండియా కోచ్గా కూడా సెలెక్ట్ అయ్యాను బ్యాడ్మింటన్కి మన డిస్ట్రిక్ట్ నుంచి సో దే ఆర్ ఓన్లీ తెలంగాణలో టోటల్ నైన్ అకాడమీస్ సెలెక్ట్ అయ్యాయి దాంట్లో బ్యాడ్మింటన్ ఇస్ ఓన్లీ వన్ విచ్ ఈస్ ఇన్ టాప్ త్రీ సో ఐఎమ్ వెరీ మచ్ ప్రౌడ్ ఫర్ ఫాదర్ అండ్ రికగ్నిషన్స్ లైక్ ఇట్స్ ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ మనం అకాడమీ పెట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది సో వి గాట్ ఆల్ ద డిస్ట్రిక్ట్ స్టేట్ అండ్ సెంట్రల్ రికగ్నిషన్స్ ద ఓన్లీ థింగ్ ఇస్ నవ్వు మనం పర్ఫార్మెన్స్ అనేది పిల్లల నుంచి తీసుకొని ఎవ్రీ ఇయర్ వాళ్ళకు నేషనల్ స్టేట్ ఆడిపోయాలని దట్ ఈస్ అ మేజర్ ఛాలెంజ్ ఫర్ మీ సో పిల్లలకి ఇప్పుడు మన అకాడమీ అనేది వన్ ఆఫ్ ద మెయిన్ ప్లాట్ఫామ్ ఇప్పుడు సో మీరు కోచ్గా అవార్డ్స్ పొందారా అవి ఏంటి ఓకే కోచింగ్ అంటే యాజ్ అ ప్లేయర్గా నేను చాలా అవార్డ్స్ వచ్చాయండి నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి లైక్ ఐ యూస్డ్ ఐ ఎడ్యుకేషన్ లైఫ్ నాకు మొత్తం ఎల్కేజ్ టు టెన్త్ ఇన్ యువదాన్ స్కూల్ సో ఆ స్కూల్ నాకు స్పోర్ట్స్లో చాలా సపోర్ట్ చేసింది అండ్ మాకు అప్పుడు వెంకటరెడ్డి సార్ అని వెంకటేశ్వర్ గౌడ్ సార్ అని ఇట్లాంటి సార్స్ ఉండే అండ్ స్పోర్ట్స్ పీరియడ్లో కూడా వాళ్ళు ఇండివిజువల్గా మంచి టైం ఇచ్చేవాళ్ళు ఎక్సర్సైజ్ ఎలా చేయాలి ఇంకా సపోర్ట్ అనేది నాకు స్కూల్ నుంచే నాకు దే ఆర్ ద ఫస్ట్ టీచర్స్ ఇన్ మై లైఫ్ సో వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోవడం స్పోర్ట్స్లో ఈవెన్ తర్వాత నాకు పెద్ద కోచెస్ ఎంత మందున్న సో స్కూల్ లైఫ్ లో దే సపోర్టెడ్ మీ నుంచి డిగ్రీ వరకు ఐ ప్లేడ్ अराउंड స్టేట్ లెవెల్ అండ్ ఫైవ్ నేషనల్స్ అండ్ ఆల్సో ఉస్మాన్ యూనివర్సిటీ కి సౌత్ జోన్స్ టూ టైమ్స్ వెరంగి వెన్ ఐ ऍम గ్రాడ్యుయేషన్ అండ్ మీరు కోచ్ ఎంత టైం నుండి చేస్తున్నారు కోచింగ్ ఇట్స్ ऑलमोस्ट 6 ఇయర్స్ సో హౌ వర్క్ ట్రైనింగ్ ట్రైనింగ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మన దగ్గర ఇన్ బిట్వీన్ సో హౌ కెన్ యూ ఓవర్కమ్ దోస్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ హ్యాపీ టు బేసికల్ ఐ మెన్ బేసికలీస్ ఫ్రమ్ స్కూల్ నుంచి స్పోర్ట్స్ లో ఉన్నాను అండ్ మోస్ట్ ఆఫ్ ద స్టేడియమ్స్ కోచెస్ కూడా నేను టోర్నమెంట్స్ టోర్నమెంట్స్టప్పుడు చూశాను అండ్ మా సౌత్ జోన్స్ లో టోర్నమెంట్స్ ఉన్నప్పుడు కూడా కోచెస్ మాకు ఉండే సో ఐ యూస్డ్ టు లేర్న్ దర్ కోచెస్ ఎలా మేనేజ్ చేసేవాళ్ళు సో మాకు ఫస్ట్ ఆప్రియన్ గేమ్స్ అని చెప్పి మనకు గచ్చిబౌలిలో ఉండే దట్ ఈస్ ద ఓపెనింగ్ సెరమనీ ఆ టైంలో లో నేను ఐ యూస్ టు హ్యాండిల్ మోర్ దాన్ హండ్రెడ్ స్టూడెంట్స్ దేర్ సో ఆ టీమ్ లీడర్ క్వాలిటీస్ అనేటి నాకు స్కూల్ ఇంటర్ నుంచే ఉన్నాయన్నమాట ఇట్స్ రియలీ న్యూ కాన్సెప్ట్ అండ్ ఇది చాలా బాగుందండి కామారెడ్డి ఆర్ దట్టు ఇన్ కామారెడ్డి అండ్ కామారెడ్డిలో ఏంటంటే స్టిల్ అవేర్నెస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే స్టిల్ ఇప్పుడు నేను నేర్చుకోవాలని ఏమున్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ లైక్ నేను బిఫోర్ టు ఆన్సర్ దట్ క్వశ్చన్ ఐ వాంట్ టు కన్వే మై ఎక్స్పీరియన్స్ లైక్ ఇప్పుడు నేను హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నాకు నిజామాబాద్లో టోర్నమెంట్ ఉండదు సో కామారెడ్డికి టూ త్రీ డేస్ వచ్చేవాను సిటీలు ఎక్కడైనా ఆడదామంటే ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండకపోతుండే సో అప్పుడు నేను ఏంటి గ్రౌండ్లో జస్ట్ లైన్స్ గీసుకొని నాది నేను పర్సనల్గా ట్రైన్ చేసుకున్నాను సో నేను అకాడమీ పెట్టే ముందు కూడా అనుకున్నా వి హ్యావ్ ఎ వెరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సో ఎనీ పర్ఫార్మెన్స్ స్టూడెంట్స్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ ఎడ్యుకేషన్ యాజ్ వెల్ యాజ్ బ్యాడ్మింటన్ సో కమింగ్ టు యువర్ క్వశ్చన్ లైక్ రేడియో సో సేమ్ లైక్ ఇప్పుడు మీరు రేడియో స్కూల్లో ఈ రేడియో అనేది ఏదైతే పెట్టారు దిస్ ఎ వెరీ నైస్ కాన్సెప్ట్ లైక్ హు ఆర్ ద సక్సెస్ఫుల్ పీపుల్ ఇన్ కామారెడ్డి యు ఆర్ కాలింగ్ అండ్ యూ ఆర్ టేకింగ్ ద సక్సెస్ స్టోరీస్ ఆఫ్ అర్ సో దాట్ దేర్ వాట్ ఐపీ మీన్స్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సో దే విల్ టేక్ ద ఫీడ్బ్యాక్ దీస్ ఆర్ ఆల్ ద ప్రాక్టికల్ ఫీడ్బ్యాక్ యూ ఆర్ నాట్ రీడింగ్ ఇన్ ద బుక్స్ సో ఇప్పుడు నా అచీవ్మెంట్స్ మీరు బుక్స్లో చూసి మనం పిల్లలకి నీతి వాక్యాలనుకుంటున్నాం మనం చెప్పట్లేము సో దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ సో ఆల్ ద సక్సెస్ఫుల్ పీపుల్ యూ ఆర్ కాలింగ్ హియర్ అండ్ యూఆర్ టేకింగ్ ద ఫీడ్బ్యాక్ అండ్ ఆ ఫీడ్బ్యాక్ నుంచి పిల్లలు కూడా దాని నుంచి పాజిటివ్ థింగ్స్ వాళ్ళకి ఎన్నో సపోర్ట్ గా ఉంటాయి వాళ్ళకి లైఫ్లో చాలా యూజ్ అవుతుంది అండ్ దిస్ రియల్లీ గ్రేండ్ కప్సెట్ యూనిక్ కాన్సెప్ట్ వండర్ఫుల్ రియలీ ద ఓన్లీ థింగ్ ఐ ఇన్ ద ఇంట్రొడక్షన్ నుంచి మీకు ఇంటర్వ్యూలో అదే చెప్తున్నాను సో ఎంతసేపు పిల్లలు ఫస్ట్ ర్యాంక్ వస్తే లైక్ ఐఎమ్ ఐఎమ్ గ్రేట్ ఫర్ ద గ్రేటెస్ట్ స్టూడెంట్ అండ్ స్కూల్లో నేను టాప్ వచ్చాను సో నేను గ్రేట్ దట్ ఈస్ నాట్ ఈవెన్ స్టూడెంట్ లైక్ స్పోర్ట్స్లో అయినా సరే నేను నేషనల్స్ ఆడా సో యాటిట్యూడ్స్ అనేటివి ఉండదు ద మెయిన్ థింగ్ ఫస్ట్ డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ సో ఎలాంగ్ విత్ ద డిసిప్లిన్ లిజర్నింగ్ స్కిల్స్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ సో పిల్లలకి లిజర్నింగ్ స్కిల్స్ పైన ఒకటి ఫోకస్ చేయాలి ఎలాంగ్ విత్ ద డిసిప్లిన్ ఇంపార్టెంట్ ఆ తర్వాతనే ఐ విల్ గో విత్ ద రిజల్ట్స్ సో ఈ రెండు ఉంటే రిజల్ట్స్ అనేది ఆటోమేటిక్ అదే వచ్చేస్తుంది సో దాట్ ఈస్ మై సజెషన్ నేను మీ యాడ్ చేయింగ్ ఆఫ్ వింటు విని